నమస్తే అండి, నేను డాక్టర్ స్వప్నిక. చాలా మంది మోషన్లో బ్లడ్ పడుతుంటే వేడి చేసిందని, పైల్స్ అని తేలిగ్గా తీసుకుంటారు. కానీ అలా అశ్రద్ధ చేయకూడదు. ఎందుకంటే మోషన్లో బ్లడ్ పడడానికి చాలా కారణాలే ఉంటాయి. కొన్నిసార్లు అవి ప్రమాదం కూడా కావచ్చు. ఇప్పుడు ఆ కారణాలు ఏంటో తెలుసుకుందాం. చాలా కామన్ గా చూసేది పైల్స్ అండ్ ఫిషర్స్. పైల్స్ అంటే మలద్వారం దగ్గర రక్తనరాలు ఉబ్బి చిట్లడం. ఫిషర్స్ అంటే మలద్వారం దగ్గర ఉన్న చర్మం చీరుకుపోవడం. ఇంకా రెండవది IBD, దీన్నే పేగుపోత అంటాం. ఇప్పుడు ఇది ఇండియాలో చాలా తరచుగా చూస్తుంది. పదహారు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న వారిలో ఇది ఎక్కువగా కనిపిస్తుంది. మూడవది పాలిప్స్, అంటే దీన్నే పులిపిర్లు అంటారు. ఇవి చిన్నవారి నుంచి పెద్దవారి వరకు ఉండొచ్చు. నాలుగవది క్యాన్సర్ గడ్డ. మరి మోషన్లో బ్లడ్ కనిపించి ఎలాంటి లక్షణాలు ఉంటే స్పెషలిస్ట్ ని కలవాలి? మొదటిది, నొప్పి లేకుండా మోషన్లో కేవలం బ్లడ్ మాత్రమే పోతుంటే, మోషన్ నల్లగా అవుతుంటే, ఐదు రోజుల కంటే ఎక్కువ రోజులు బ్లడ్ మోషన్స్ అయినా, ఫ్యామిలీలో ఎలాంటి క్యాన్సర్స్ ఉన్నా వెంటనే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ని కలవాలి. Thank you.